అధికార పార్టీ దౌర్జన్యం నశించాలి. అధికార పార్టీ దౌర్జన్యం నశించాలి. పోలీసుల దౌర్జన్యం నశించాలి. నిధులు లేని పట్టణ ప్రగతి మాకొద్దు, మాకొద్దు. నిధులు లేని పట్టణ ప్రగతి మాకొద్దు, మాకొద్దు. నిధులు లేని పట్టణ ప్రగతి మాకొద్దు, మాకొద్దు. పోలీసుల దౌర్జన్యం నశించాలి. పోలీసుల దౌర్జన్యం నశించాలి.
మేము ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది, ప్రగతి అంటే ఔటర్ రోడ్ డెవలప్మెంట్ కాదు, ఇంటర్నల్ రోడ్లు, డ్రైనేజ్ వ్యవస్థ మరియు ఇల్లు లేని పేద ప్రజలకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం ఇప్పియడం ఎమ్మెల్యే గారి బాధ్యత. కానీ ఇందులో కూడా ఎమ్మెల్యే గారు వివక్ష చూపించడం జరిగింది. పోయిన గత ఏడాది పట్టణ ప్రగతియే తూతూ మంత్రంగా సాగింది. ఇప్పుడు కొత్త పట్టణ ప్రగతికి కంకణం కట్టుకున్నారు. గల్లీలో ఇవ్వాలనే నీళ్ళ నీళ్ళ సమస్య, మేము ఏ ముఖం పెట్టుకొని గల్లీలోకి పోవాలి? ఇక పోయిన గత ఏడాది పనులు అన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి. పోల్స్ లిఫ్టింగ్, రీప్లేస్మెంట్ జరగలేదు కొన్ని డివిజన్స్లో. కమ్యూనిటీ హాల్ రిపేర్స్ అలాగే ఉన్నాయి. పార్క్ డెవలప్మెంట్ జరగలేదు. ఎమ్మెల్యే గారికి మరియు మేము కమిషనర్ గారి వద్దకి మొన్న వీక్ డేస్ బ్యాక్ పోయి ప్రజల సమస్యలు, ప్రజల విన్నపాల గురించి డిస్కస్ చేసి రావడం జరిగింది. కానీ ఆ ప్రాబ్లం ఇంకా సార్ట్అవుట్ చేయలేదు. ఆర్ఎన్బి నుండి ఏవైతే టెండర్ అయిన రోడ్లు ఉంటాయో అది కూడా పక్షపాతం చూపిస్తూ టీఆర్ఎస్ కార్పొరేటర్ డివిజన్లో పనులు పూర్తి చేసిండ్రు. ఇరవై ఒక్క ఓపెన్ జిమ్లు గత ఆరు నెలల క్రితం టెండర్ అయినప్పటికీ అవి ఇంకా మొదలు పెట్టలేదు. ఈ అన్నిటి గురించి, ఈ అన్నిటి సమస్యలు ఎమ్మెల్యే గారు దీనికి మీరు సమాధానం చెప్పాలి. గత కౌన్సిల్లో మేము నలభై లక్షలు డిమాండ్ చేస్తే మీరు ఇరవై లక్షలు కౌన్సిల్ తీర్మానం చేయడం జరిగింది. అది ఆరు నెలల నుంచి ఇది కూడా ట్రాక్ చేసి ఇప్పుడు పట్టణ ప్రగతిలో ఆ పది లక్షల ఫండ్ డైవర్ట్ చేసిండ్రు. మాకు జనరల్ ఫండ్ కిందకి మీరు తీసుకు ఇచ్చిన ఇరవై లక్షల్లో పది లక్షలు మీరు డైవర్ట్ చేసిండ్రు. మేము దానికి అస్సలకే యాక్సెప్ట్ చేయము. మేము అందరం Bharatiya Janata Party corporators collective decision తీసుకొని ఇవాళ మేము ఈ బాయ్కాట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇచ్చి వెళ్దాం అనుకుంటే ఇక్కడ పోలీసులు దౌర్జన్యంగా మా బీజేపీ కార్పొరేటర్స్, మేల్ కార్పొరేటర్స్ ని అరెస్ట్ చేసిండ్రు. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖచ్చితంగా ప్రజల సమస్యలపై మేము ఎల్ల మేము పోరాడుతూనే ఉంటాము. మొత్తం ప్రజల సమస్యలు సార్ట్అవుట్ అయ్యే వరకు మేము ఊరుకునేది లేదు.
ఇవాళ పట్టణ ప్రగతి అంటున్నాడు, పొద్దు నుంచి నీళ్ళే లేవు, నీళ్లు లేవు గల్లీలో, వాటర్ ప్రాబ్లం ఉంది, కనీసం బోర్లు వేయించారు. ఇప్పుడు మేము ఏం ముఖం పెట్టుకొని పట్టణ ప్రగతిలో పాల్గొంటాం చెప్పండి? లాస్ట్ ఇయర్ అన్ని పూర్తి చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఈ రిప్రజెంటేషన్ ఇస్తామని చెప్పి రావడం వచ్చి వచ్చినాం ఇక్కడికి. ఇలా దౌర్జన్యంగా అరెస్ట్ చేయడం మేము అసలు ఊరుకోము. ఇంతటితో మేము ఈ ఉద్యమాన్ని ఆపేది లేదు. ప్రజల సమస్యలపై డెఫినెట్గా మేము పోరాడతాం.